హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులుగా ఎండ కాదు కదా, వర్షం అయితే విపరీతంగా కురుస్తూనే ఉంది. అసలు గ్యాపే ఇవ్వట్లేదు, చల్ల చల్లగా ఉందన్నమాట. సాయంత్రం అయితే అయిపోయింది, పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయిందని నేనైతే ఈరోజు ప్లఫీ ఆమ్లెట్ చెయ్యాలి అని చాలా రోజుల నుండి అనుకుంటూనే ఈరోజు అయితే చేద్దాం అని డిసైడ్ అయిపోయినా. తెలివో అతి తెలివో ఉపయోగించి ఒక టీ వళ్ళో అయితే ఎల్లో అంతా ఉండిపోతుంది కదా, కిందకి వైట్ అంతా పడిపోతుంది. ఈజీగా ఎల్లోని వైట్ని వేరు చేసేయొచ్చని దబదబా కొట్టయితే అందులో వేసేసా. కానీ నేను అనుకున్నది ఒకటి అయినది ఒకటి జరుగుతుంది. ఏదో చేయాలనుకుంటే ఏదేదో అయిపోతుంది. వైట్ అయితే వైట్తో పాటు ఎల్లో కూడా అందులోనే పడిపోయిందనమాట. ఇంకా చేసేదేమీ లేక అనుకున్నది జరగకపోతే ఆ ఇంట్రెస్ట్ అనేది పోతుంది కదా, ఇంకెందుకని చెప్పి అంతా కలిపేసి ఉప్పు, కారం, పసుపు, చిన్న మసాలా వేసి మళ్ళీ బాగా కొట్టేసిన. బాగా అయితే 2 బ్రెడ్స్ ఉండే అనమాట. ఇంకెందుకని బ్రెడ్ ఆమ్లెట్కి అయితే తయారు చేసేస్తున్నా. ప్లెయిన్ ఆమ్లెట్ కంటే పిల్లలకి కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా తినడానికి. ఎలా అయితే నేను తిరగేసి మరిగేసి ప్లఫీ ఆమ్లెట్ కాస్త బ్రెడ్ ఆమ్లెట్గా మార్చేసా. కానీ ఏం జరిగిందంటే నేను మా పాప వచ్చేసరికి ప్లఫీ ఆమ్లెట్ చేశాను అని చెప్పాను. కానీ నమ్మకపోగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేశానన్నా కూడా నమ్మలేదు. ఏ పకోడీ వేసేసి ఉంటావు, నీకు ప్లఫీ ఆమ్లెట్ చేయడానికి బాగా కలపాలి కదా, చేసావంటే నేను నమ్మలేకపోతున్నా. ఎందుకంటే చాలాసార్లు ట్రై చేసావు, సరిగ్గా రాలేదు కదా, మళ్ళీ ఇప్పుడు అదే జరిగి ఉంటుందని నా నమ్మకం అని చెప్పింది. బాగా గెస్ట్ చేసేసావులే, తిను తిను అని బ్రెడ్ ఆమ్లెట్ కాస్త ఇచ్చేసాను. మరి మీరు ఎప్పుడైనా ప్లఫీ ఆమ్లెట్ ట్రై చేశారా? మంచిగా వచ్చిందా లేదా?